ఈవిడెవరో తెలుసా? ఈవిడ వంగా గీత గారు.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన ఎవరైతే పోటీ చేస్తున్నారో పిఠాపురంలో,
హ్మ్. హ్మ్.
ఆవిడ ఏం మాట్లాడుతుందంటే, విదేశాల నుంచి ఎన్ఆర్ఐలు వచ్చి ఇక్కడ ఓటర్లని ఉద్యోగాలు జాబులు అని ఆశ చూపించి ప్రలోభ పెడుతున్నారట.
హ్మ్. హ్మ్.
అవి ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఫస్ట్ ఓటర్స్ అందరినీ కూడా రకరకాలుగా ఇతర చాలా దేశాల నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళకి ఉద్యోగాలు ఆశ చూపించి, లేకపోతే ఇంకొక ఆశ చూపించి చేయడానికి ఫస్ట్ ఓటర్స్ అందరినీ
కాదు, అలా కాదు.
మీరు చేసింది ఏందమ్మయ్యా?
ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సరే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీకు ఉద్యోగాలు కల్పిస్తాము, మీ అంతటి మీరు సంపాదించుకునేలా చేస్తాం అనే మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్పితే, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తప్పితే మిగతా వాళ్ళందరూ అవే హామీలు ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు వచ్చి బీరు బిర్యానీలు పంచితే తప్పు కానీ ఇప్పుడు సింపుల్గా ఒకటే మాట అంటున్నారుగా, పవన్ కళ్యాణ్ గారు అక్కడ గెలిస్తే మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది, ఫ్యూచర్లో ఉద్యోగ అవకాశాలు మేము కల్పిస్తాం అని చెప్పేసి అని ఎన్ఆర్ఐలు అంటున్నారంట.
హ్మ్. హ్మ్.
ఆవిడకి ఆ మాటకి ఈవిడికి బాధ వస్తుంది. బాధ వచ్చేసి అలా ఎలా అంటారో, ఇక్కడ మా వాళ్ళందరికీ కూడా ఒక బీరు మద్యం బాటిల్ సరిపోద్ది, తిరిగే వాళ్ళే ఉద్యోగాలు వస్తే ఎవరున్నారు?
మా చుట్టూరు తిరిగే వాళ్ళు ఎవరుంటారు? అందరికి ఉద్యోగాలు వస్తే మా చుట్టూరు తిరిగే వాళ్ళు ఎవరు? మాకు చిడతల భజన చేసే వాళ్ళు ఎవరు? మేడం నువ్వు దేవత మేడం, నువ్వు లేకపోతే మా పిఠాపురం ఏమైపోద్దో.
ఇంకా అలాంటి పని చేయాలా?
హ్మ్.
గీత గారు ఎవరైనా సరే రాజకీయ నాయకులు అలాగే మాట్లాడతారు. రాజకీయ నాయకులైనా వాళ్ళ అనుచరులైనా, ఇగో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిచారనుకోండి, మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఇప్పించే బాధ్యత మాదో, లేదంటే మాకు కొన్ని కంపెనీలు ఉన్నాయి అందులో మీకు సరే రకరకాలుగా ఉంటాయండి. దాన్ని ప్రలోభ పెట్టడం అనరు, అర్థమైందా? మనం చేస్తున్నాం కదా రాజకీయం. పప్పు బెల్లంలా పనిచేసి 5,000 రూపాయలకు వాలంటీర్లు పెట్టేసుకొని ఇది వాళ్ళ కుటుంబాన్ని అంతా మనమే పోషించినట్టు ఓ బీరో బిర్యానీ పొట్లం పాడేసి మన వెనకాల చుట్టూ తిప్పించుకొని బండి చేయించుకుంటే నాయకులు అయిపోం మనం. తప్పు ఏంటంటే బీరు బిర్యానీ ఇస్తామయ్యా, మద్యం పోతామయ్యా, లేదంటే మీకు 5,000 రూపాయలకి 6,000 రూపాయలకి మీ జీవితాన్ని అంతా కూడా మా కింద బానిసతత్వం కింద పెట్టేసుకుంటామంటే తప్పు, అంతే కదా.
అంతే.
వీళ్ళు కూడా రాజకీయ నాయకులు అయిపోయారు, ఇంకేం మాట్లాడలేను దాని గురించి.
కూడా.